హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో aptet and DSCకి సంబంధించి తెలుగు పరంగా తెలుగులో వచ్చేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. శతకాలు, శతకకర్తలు, వారి యొక్క కాలము. 1 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని శతకాలు, ఆ శతకకర్తలు, వారి యొక్క కాలం గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్ నుంచి పక్క ఒక బిట్ అయితే వస్తుందండి. ప్రీవియస్ టెట్ పేపర్స్ మీరు చేసినట్లయితే అందులో కూడా ప్రతి పేపర్లో కూడా వీటి మీద బిట్స్ అయితే ఉన్నాయి. సో ఎగ్జామ్కి ముందు మీరు తప్పకుండా చూడాల్సిన వీడియో అండి ఇది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ ఇంకా ఎవరైనా చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ శతకము వేమన శతకం. వేమన శతకాన్ని రచించినది గోన వేమారెడ్డి. మనందరికీ తెలుసు వేమన శతకం వేమన అని డైరెక్ట్గా చెప్పేస్తూ ఉంటాం. బట్ అతని అసలు పేరు గోన వేమారెడ్డి. ఈయన 17వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ సుమతి శతకం. సుమతి శతకకర్త బద్దెన. ఈ పేరు మనందరికీ తెలుసు. అతనికి ఇంకొక పేరు ఏమిటి అంటే భద్రభూపాలుడు. మనల్ని కన్ఫ్యూజ్ చేయాలి అనుకున్నట్లయితే ఈ భద్రభూపాలుడు అనే పేరు కూడా ఇవ్వవచ్చండి. సో అందుకే ఒకసారి చెక్ చేసుకోండి. సుమతి శతకకర్త బద్దెన లేదా భద్రభూపాలుడు. ఈయన 13వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అంటే 1వ తరగతిలో వచ్చినటువంటి శతకాలు ఏవి అంటే వేమన శతకం. 1వ తరగతిలో ఇంట్రడ్యూస్ చేసినటువంటి శతకాలు అని కూడా బిట్ వస్తుందండి. సో ఏ శతకం అంటే వేమన శతకం. నెక్స్ట్ 2వ తరగతిలో ఉన్నటువంటి నీతి పద్యాలు ఏ శతకానికి చెందినవి అంటే సుమతి శతకం. 2వ తరగతి తెలుగులో అన్నీ కూడా సుమతి శతక పద్యాలే ఉన్నాయి. 1వ తరగతి తెలుగులో అన్ని వేమన శతక పద్యాలే ఉన్నాయి. నెక్స్ట్ వన్ కుమార కుమారి శతకం. కుమార కుమారి శతకాలు పక్కి వెంకట నరసింహ కవి రచించారు. ఈయనని పక్కి అప్పల నరసయ్య అని కూడా పిలుస్తారు. సో ఇట్లా 2 2 నేమ్స్ ఉన్న వాటిని బాగా గుర్తుపెట్టుకోండి. ఈయన కూడా 16వ శతాబ్దానికి చెందిన కవి. నెక్స్ట్ వన్ భాస్కర శతకం. భాస్కర శతకకర్త మారద వెంకయ్య. ఈయన 17వ శతాబ్దానికి చెందిన వ్యక్తి.
నెక్స్ట్ దాశరథి శతకం. దాశరథి శతకాన్ని రచించినది కంచర్ల గోపన్న. ఈయన 17వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్ శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీకాళహస్తీశ్వర శతకకర్త దూర్జటి. ఈయన 16వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఫ్రెండ్స్, శతకము శతకకర్తలే కాకుండా మనకు శతకం ఇచ్చి ఆ శతకకర్త ఏ కాలానికి చెందినవాడు అనే క్వశ్చన్ కూడా అడుగుతారు. సో శతకంతో పాటు శతకకర్త ఆయన ఏ కాలానికి చెందినవాడో కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సుభాషిత త్రిశతి. సుభాషిత త్రిశతి రచించినది భర్తృహరి. ఈయన 7వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ సుభాషిత రత్నావళి. సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. ఈయన 18వ శతాబ్దానికి చెందిన కవి. సుభాషిత త్రిశతినే తెలుగులోకి సుభాషిత రత్నావళి అనే పేరుతో ఏనుగు లక్ష్మణ కవి అనువదించారు. నెక్స్ట్ వన్ నారాయణ శతకం. నారాయణ శతకకర్త బమ్మెర పోతన. బమ్మెర పోతన 15వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన బిరుదు సహజ కవి. పోతన యొక్క బిరుదు సహజ కవి. నెక్స్ట్ వన్ తెలుగు బాల శతకం. తెలుగు బాల శతకకర్త కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఈయన 20వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. మనకు కరుణశ్రీ అని కూడా ఆన్సర్లలో ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో కరుణశ్రీ అని ఇచ్చినా లేదా జంధ్యాల పాపయ్య శాస్త్రి అని ఇచ్చినా కూడా తెలుగు బాల శతకం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ తెలుగు పూలు శతకం. తెలుగు పూలు శతకకర్త నార్ల చిరంజీవి. ఈయన 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్ కృష్ణ శతకం. కృష్ణ శతకకర్త నృసింహ కవి, 18వ శతాబ్దం. నెక్స్ట్ నరసింహ శతకం. నరసింహ శతకకర్త కాకుత్స్థం శేషప్ప కవి. ఈయన 18వ శతాబ్దానికి చెందినటువంటి కవి. నెక్స్ట్ వన్ తరిగొండ నృసింహ శతకం. దీన్ని మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చండి. తరిగొండ నృసింహ శతకాన్ని రచించినది తరిగొండ వెంగమాంబ. ఈమె 18వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి.
నెక్స్ట్ వన్ నింబగిరి నరసింహ శతకం. నింబగిరి నరసింహ శతకకర్త అందే వెంకటరాజం. ఈయన 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ గువ్వల చెన్న శతకం. గువ్వల చెన్న శతకకర్త గువ్వల చెన్నుడు. ఇతని యొక్క అసలు పేరు పట్టాభి రామకవి. సో గువ్వల చెన్న శతకము పట్టాభి రామకవి, గువ్వల చెన్నుడు, ఈ టూ నేమ్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. నెక్స్ట్ వన్ నగజా శతకం. నగజా శతకకర్త చుక్కాకోటి వీరభద్రమ్మ. ఈమె 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్ హితోక్తి శతకం. హితోక్తి శతకకర్త గద్దల శామ్యూల్. ఈయన 20వ శతాబ్దం. నెక్స్ట్ వన్ ఆంధ్రపుత్ర శతకం. ఆంధ్రపుత్ర శతకకర్త జెండామాన్ ఇస్మాయిల్. ఈయన 20వ శతాబ్దం. నెక్స్ట్ విద్యార్థి శతకకర్త గరికపాటి మల్లావధాని. ఈయన 19వ శతాబ్దం. నెక్స్ట్ విద్యా శతకం పెరుమాళ్ళ మునెప్ప, 20వ శతాబ్దం. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవుతారు. విద్యార్థి శతకం గరికపాటి మల్లావధాని, విద్యా శతకం పెరుమాళ్ళ మునెప్ప. నెక్స్ట్ వన్ మనుల మూట శతకం. మనుల మూట శతకకర్త మాచిరాజు శివరామరాజు, 20వ శతాబ్దం. నెక్స్ట్ వన్ వరదరాజ శతకం. వరదరాజ శతకకర్త గుండ్లపల్లి నరసమ్మ, 20వ శతాబ్దం. నెక్స్ట్ వన్ మిత్ర సాహస్రి శతకం కొండూరు వీర రాఘవాచార్యులు, 20వ శతాబ్దం. నెక్స్ట్ సూక్తి శతకం. సూక్తి శతకకర్త సయ్యద్ మహమ్మద్ ఆజం. నెక్స్ట్ వన్ చారువాక శతకం. చారువాక శతకకర్త బలరామకృష్ణ. నెక్స్ట్ వన్ వాయునందన శతకం. వాయునందన శతకకర్త కొలకలూరి స్వరూపారాణి. ఈమె 20వ శతాబ్దం. నెక్స్ట్ భావలింగ శతకం శ్రీమతి దార్ల సుందరీమణి, 19వ శతాబ్దం. కుప్పుస్వామి శతకం. కుప్పుస్వామి శతకకర్త త్రిపురనేని రామస్వామి చౌదరి, 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి.
హరిహరనాథ శతకం. హరిహరనాథ శతకకర్త షేక్ మహమ్మద్ హుస్సేన్, 20వ శతాబ్దం. నెక్స్ట్ వన్ వెంకటాధీశ్వర శతకం, గాడేపల్లి సీతారామమూర్తి, 20వ శతాబ్దం. ఫ్రెండ్స్, ఇది హరిహరనాథ శతకము, షేక్ మహమ్మద్ హుస్సేన్, ఇది ఇంపార్టెంట్ అండి, కొంచెం ఫోకస్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వెంకటేశ శతకం. వెంకటేశ శతకకర్త తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యుడు. ఈయన 16వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్ మల్ల భూపాలీయం, సురభిమల్ల శతకం. మల్ల భూపాలీయం అంటే సురభిమల్ల శతకం. ఈ శతకకర్త ఎలకూచి బాలసరస్వతి. ఈయన 17వ శతాబ్దం. నెక్స్ట్ వన్ చిత్త శతకం, శ్రీపతి భాస్కర కవి, 17వ శతాబ్దం. నెక్స్ట్ వన్ భక్త చింతామణి శతకకర్త పడ్డాది సుబ్బారాయ కవి. ఈయన 20వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్ ఉత్పలమాల శతకం. ఉత్పలమాల శతకకర్త ఉత్పల సత్యనారాయణాచార్య. నెక్స్ట్ విశ్వనాథేశ్వర శతకం, గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ. శ్రీలొంక రామేశ్వర శతకం, నంబి శ్రీధరరావు. సో ఫ్రెండ్స్, ఇది 1 to 10th క్లాస్లో ఉన్నటువంటి శతకాలు, శతకకర్తలు, వారి యొక్క కాలము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.